శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. మయసభలో కొలువు తీరున్నాడు ధర్మరాజు. ఋషులు, మహర్షులు, దేవర్షులు, చక్రవర్తులు, సార్వభౌములు అందరూ కూడా వారిని సేవిస్తున్నారు. నారదులు వారు వచ్చారు. నారదుల వారికి సోదరులతో కలిసి స్వాగతం చెప్పాడు ధర్మరాజు. నమస్కారం చేశాడు. ఉచితమైనటువంటి ఆసనాన్ని వారికి అందించి వారిని కూర్చోమని ప్రార్థించాడు. నారద మహర్షి వారికి విధి విధానంగా చేయవలసిన మర్యాదలన్నీ చేశాడు. గోవుల్ని సమర్పణ చేశాడు, మధుపర్కాన్ని సమర్పణ చేశాడు, అర్ఘ్యము పాద్యము సమర్పించాడు, రత్నాలతో పూజ చేశాడు నారదుల వారిని ధర్మరాజు. చా నారదుల వారు చాలా సంతోషించారు. అప్పుడు నారదుల వారు కొన్ని ప్రశ్నలు అడుగుతున్నారు. ఈ ప్రశ్నల ద్వారా ధర్మ ప్రబోధం చేస్తున్నారు నారదుల వారు. ఇక్కడ పురుషార్థాల పట్ల సరి అయినటువంటి దృక్పథాన్ని కలిగించే ప్రయత్నం చేస్తున్నారు వారు. అంటే ధర్మ అర్థ కామాల్ని దృష్టిలో పెట్టుకొని వారు ఈ మూడు పురుషార్థాలకు సంబంధించినటువంటి ప్రశ్నలు అడుగుతున్నారు. మనకి శ్రీమద్ రామాయణంలో అయోధ్యకాండలో నూరో సంఖ్యలో రాములు వారు ఏ విధంగా భరతుడిని ప్రశ్నల ద్వారా ప్రబోధం చేశారో ఇక్కడ నారదులు వారు అదే ప్రయత్నం చేస్తున్నారు. మనకి అక్కడ ఉన్న విషయాలే ఇక్కడ చాలా మట్టుకు కనిపిస్తాయి. అంటే ధర్మం అదే, ధర్మస్వరూపం అదే. ఎవరు చెప్పినా, ఎప్పుడు చెప్పినా, ఏ యుగంలో చెప్పినా, ఎవరికి చెప్పినా ధర్మం అదే, ధర్మం మారదు. అది త్రేతాయుగంలో రాములు వారు చెప్పినటువంటిది, ద్వాపరంలో నారదులు వారు చెప్తున్నది సమానం. అంటే యుగ ధర్మం బట్టి ధర్మం మారదు. ధర్మార్థ కామాల పట్ల మన ఉండవలసినటువంటి జ్ఞానము మారదు. అది మనం గ్రహించాలి. మొట్టమొదటి అడుగుతున్నారు నారదులు వారు ధర్మరాజుని, నాయనా నువ్వు ధనం సంపాదిస్తున్నావు కదా, ఆ సంపాదించేటువంటి ధనము వేటికి ఉపయోగించాలి, వేటికి ఉపయోగించాలి ఆ ధనాన్ని అంటే ముందు యజ్ఞాలకి, యజ్ఞాలు యాగాలు, తరువాత దాన ధర్మాలు రెండవది. ముందు యజ్ఞాలు, రెండు దాన ధర్మాలు, మూడు కుటుంబ రక్షణ, నాలుగు ఇతర సత్కార్యాలు. నాలుగు భాగాలు, పావు వంతు పావు వంతు పావు వంతు చొప్పున. నువ్వు ఆ రకంగా చేస్తున్నావా అని అడిగారు మొదటి ప్రశ్న. నీ మనస్సు ఎప్పుడూ కూడా స్థిరంగా ఉంటుందా, సుప్రతిష్టంగా ఉంటుందా, సుఖము సంతోషం పొందుతున్నావా అని అడిగారు.
మీ వంశంలో ఎంతోమంది మహనీయులందరూ పుట్టారే, రాజశ్రేష్ఠులందరూ పరిపాలన చేశారే, వారి నుండి ఏమొచ్చింది నీకు? రాజ్యం వచ్చిందని కాదు వారు చెప్తున్నది. వారి నుంచి నీకు ఒక ధర్మ సహితమైనటువంటి వృత్తి లభించింది. వారు ధర్మబద్ధమైనటువంటి వృత్తిని వారు అనుసరించారు. ఆ రకంగా నువ్వు ప్రవర్తిస్తున్నావా? ఇక్కడ ధర్మము, అర్థము, కామము మూడున్నాయి. ఈ మూడింటిలో పరస్పరము వైరుధ్యం ఉండకూడదు. ఒకదాని వల్ల ఇంకోటి దెబ్బ తినకూడదు. ధర్మం వల్ల అర్థం దెబ్బ తినకూడదు, కామం వల్ల అర్థం దెబ్బకూడదు, కామం వల్ల ధర్మం దెబ్బతినకూడదు. అంటే మూడింటిని ఒక సమతుల్యంగా తీసుకువెళ్ళాలి. ఒకదాని వల్ల ఇంకొక దానికి ఇబ్బంది కలగకూడదు. ఆ రకంగా చేస్తున్నావా అని అడిగారు. అర్థం వల్ల ధర్మం కానీ, ధర్మం వల్ల అర్థం కానీ, లేదు నీకు ఎప్పుడూ ప్రీతిగా ఉండే కామం ఉంటుంది, కోరికలు, వాటి వల్ల ధర్మార్థాలు కానీ దెబ్బతింటం లేదు కదా, బాధింపబట్టం లేదు కదా అన్నారు. నువ్వు ఎలా చెయ్యాలి? కచ్చి ధర్మం చ ధర్మం చ కామం చ చేదాంబర విభజ్య కాలే కాలజ్ఞ సదా భరత సేవసే. ఇదే మాట రాములు వారు అడిగారు భరతుణ్ణి. నాయనా, ధర్మాన్ని, అర్థాన్ని, కామాన్ని వీటిని నువ్వు సమయంలో నీకున్న సమయాన్ని ఈ మూడింటి పట్ల సరిగ్గా విభాగం చేస్తున్నావా లేదా అని అడిగారు. ఎలా చేయాలండి? ఉదయము అంతా కూడా ధర్మం కోసం కేటాయించాలి, మధ్యాహ్న సమయము అర్థం ఆర్జించాలి, సాయంకాలము కామానికి కేటాయించాలి. ఇది త్రివర్గం అంటారు. ధర్మార్థ కామాల్ని త్రివర్గం అంటారు. చతుర్విధ పురుషార్థాలు ధర్మార్థ కామ మోక్షాలు, కానీ ధర్మార్థ కామాలు మూడు కూడా త్రివర్గం. ఈ త్రివర్గాన్ని మనం కాల విభాగం చేసుకోవాలి. ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము అనే విధంగా ఏ సమయంలో ఏది చేయాలో అది చేస్తున్నావా? ఇప్పుడు వక్తృత్వం ఉంది, ప్రాగల్భ్యం ఉంది, మేధా సంపత్తి ఉంది, పూర్వ ఉత్తర వచనాల స్మరణ ఉంటుంది, నీతి ఉంది, విచక్షణ అనేది ఉంది. ఈ ఆరు రాజగుణాలు, ఇవి ఆరు కూడా. అంటే వక్తృత్వము, ప్రాగల్భ్యము, మేధ, పూర్వ ఉత్తర వచనాల స్మరణ, నీతి విజ్ఞానం, విచక్షణత్వం. ఈ రా ఈ ఆరు రాజగుణాలతో కలిపి నువ్వు ధర్మాన్ని పరిశీలిస్తూ ఉండాలి.
పరిశీలిస్తూ సామదాన భేద దండాలు నాలుగు ఉపాయాలు ఉన్నాయి. వాటితో పాటు మంత్రం, ఔషధం, ఇంద్రజాలం అని ఉన్నాయి. వీటిని ఉపాయాలు అంటారు. అంటే ఆరు రాజగుణాలు ఉన్నాయి, ఏడు ఉపాయాలు ఉన్నాయి. ఏమిటి ఉపాయాలు? సామధాన భేద దండ ఉపాయాలు నాలుగు, మంత్రము, ఔషధము, ఇంద్రజాలం అనేది మూడు. ఈ మూడు మొత్తం కలిపి ఏడు ఉపాయాలు. ఈ సప్త ఉపాయాలు అంటారు వీటిని. ఈ ఉపాయాల్ని ఎప్పుడు దేన్ని ఉపయోగించాలో అప్పుడు ఉపయోగించాలి దాన్ని. ఎప్పుడు సామ ఉపయోగించాలి, ఎప్పుడు దానం ఉపయోగించాలి, ఎప్పుడు దండం ఉపయోగించాలి, ఎప్పుడు మంత్రాంగం నడపాలి, ఎప్పుడు ఇంద్రజాలం ఉపయోగించాలి, ఎప్పుడు మం ఎప్పుడు మంత్రం ఉపయోగించాలి అనేది జాగ్రత్తగా పరిశీలిస్తూ చేయాలి. శత్రువు ఉంటాడు, శత్రుబలం అంచనా వేయాలి. శత్రువు కనుక నీకంటే బలిష్ఠుడైతే ఏం చేయాలి? యుద్ధానికి వెళ్ళకూడదు, శత్రువుతో సంధి కుదుర్చుకోవాలి. ఎప్పుడు కూడా నీ కోశాగారాన్ని వృద్ధి చెందుతూ వృద్ధి చెందేలా చూడాలి. కోశాగారం వృద్ధి పొందుతూ ఉండాలి. ఎలా పొందాలి అంటే అష్టకర్మలు అన్నారు ఇక్కడ. ఎనిమిది కర్మల ద్వారా కోశాగారం వృద్ధి పొందాలి. ఏమిటి అష్టకర్మలు? వ్యవసాయం, వ్యాపారం, యుద్ధం. యుద్ధానికి వెళ్ళినప్పుడు కూడా కోశాగారాన్ని మిగుతారు కదా, అక్కడి నుంచి ధనం తీస్తారు శత్రు శత్రురాజులను ఓడించి. సేతువు, గజబంధనం, గనులు. గనుల్లో రాజాదాయం అని చెప్తున్నారు. అంటే బంగారు గనులు ఉన్నాయి, వెండి గనులు ఉన్నాయి. ఆ గనుల ద్వారా కూడా రాజుకు ఆదాయం వస్తుంది. ఈ రకంగా బంగారు గనులు వెతికించడం, ఈ ఎనిమిది కూడా నువ్వు చేస్తున్నావా అని అడిగారు ఆయన. అంటే మంత్రాంగము, మంత్రరక్షణ చేస్తూ కర్మరక్షణ కూడా చేయాలి. తరువాత ఏడుగురు ఉన్నారు రాజ్యపాలనలో. రాజుకి బాగా అవసరమైన వాళ్ళు ఏడుగురు ఉంటారు. ఎవరు ఏడుగురు? మొదటివాడు దుర్గాధ్యక్షుడు, అంటే కోటకి అధ్యక్షుడిగా ఉన్నవాడు. తర్వాత బలాధ్యక్షుడు, తర్వాత ధర్మాధ్యక్షుడు, సేనాపతి, పురోహితుడు, వైద్యుడు, జ్యోతిషుడు. ఈ ఏడుగురు కూడా నీకు అనుకూలంగా ఉన్నారా? వీరి ఏడుగురు కూడా నీకు అనుకూలంగా ఉండాలి ఎప్పుడు కూడా. వారు ప్రతికూలంగా ఉంటే నువ్వు దెబ్బతింటావు, రాజ్యం దెబ్బతింటుంది. దూతలు ఎవరైతే ఉన్నారో దూతలు మోసగాళ్ళు అయినట్లయితే రాజు దెబ్బతింటాడు.
ఎవరైతే దూతలున్నారో వాళ్ళు నీ రహస్యాలోచనని నీ నుంచి నీ మంత్రుల నుంచి సేకరించి బయటికి తెలియజేయడం లేదు కదా, అది గమనిస్తున్నావా? మూడు రకాల మనుషులు ఉంటారు మనకి. కొంతమంది మిత్రులు ఉంటారు, కొంతమంది శత్రువులు ఉంటారు, కొంతమంది ఉదాసీనులు ఉంటారు. అంటే వాడు మిత్రుడు కాదు, శత్రువు కాదు, అంటే తటస్థంగా ఉండేటువంటి వారు అనమాట. ఈ విషయంలో వాళ్ళు ఎప్పుడు ఏమిటి చేస్తున్నారంటే మిత్రుల్ని, శత్రువుల్ని, ఉదాసీనుల్ని కూడా ఎప్పుడు ఎవరు ఏమిటి చేస్తున్నారో గమనిస్తున్నావా? అవసరమైతే సంధి చేసుకోవాలి, లేదు పరిస్థితి అనుకూలంగా ఉంటే యుద్ధం చేయాలి. దానికి తగ్గట్టుగా నువ్వు ఏర్పాట్లు చేసుకుంటున్నావా? ఇప్పుడు ఉదాసీనులు ఉంటారు, లేదు మధ్యములు ఉంటారు. వాళ్ళ ప్రవర్తనలో ఏమైనా అనుమానం వస్తున్నదా అంటే వాడు ఇంతవరకు ఉదాసీనంగా ఉన్నాడు, కానీ వాడి బలం పెరిగింది అనుకోండి, వాడు శత్రువుగా మారిపోవచ్చు. కాబట్టి వాడిలో మార్పుల్ని గమనిస్తూ ఉండాలి. ఇక ఎవరిని నువ్వు రాజ మంత్రుడిగా నియమ నియమించాలి అనే విషయం చెప్తున్నారు. ఇప్పుడు మంత్రులు అనే వాళ్ళు ఎలా ఉండాలి అంటే రాజుతో సమానంగా ఉండాలి, వృద్ధులై ఉండాలి, వయసు మళ్ళిన వారు ఉండాలి, అనుభవం ఉంటుంది వారికి, నిష్కల్మషమైనటువంటి హృదయం ఉండాలి వారికి. అన్ని విషయాల్లో కూడా రాజుతో మాట్లాడేటువంటి సామర్థ్యం ఉండాలి వారికి. ఉత్తమమైనటువంటి కులంలో పుట్టినటువంటి వాళ్ళు, రాజు పట్ల అమితమైనటువంటి అనురాగం కలిగినటువంటి వారు. అటువంటి వాళ్ళని రాజకార్యాలు నిర్వహించడం కోసం మంత్రులుగా నియమిస్తున్నావా? రాజు విజయం సాధించాలంటే మంత్రుల మీదే ఆధారపడతాడు. ఈ మంత్రుల యొక్క ఆలోచన రాజుకు ఉపకరిస్తుంది. ఎప్పుడు రాష్ట్రము సురక్షితంగా ఉంటుంది, దేశం సురక్షితంగా ఉంటుందంటే ఏవైతే రాజుతో సమాలోచనలు చేస్తున్నారో మంత్రులు, ఆ సమాలోచనల్ని కూడా రహస్యంగా ఉంచాలి వారు. ఉంచినప్పుడు మాత్రమే రాష్ట్రం సురక్షితంగా ఉంటుంది. అటువంటి రాజ్యాన్ని శత్రురాజులు ఎవరు కూడా ఎప్పుడు కూడా నాశనం చేయలేరు. మన భారతదేశంలో ఉన్న సమస్య ఇదే. మన మంత్రాంగాలన్నీ కూడా బహిర్గతం అయిపోతుంటాయి, మనకంటే ముందు శత్రువులకు తెలిసిపోతుంటాయి, శత్రు దేశాలు. ఇక నిద్ర విషయం గురించి చెప్తున్నారు. అకాలంలో నువ్వు నిద్రకి లొంగ లొంగిపోవటం లేదు కదా, సమయానికి నిద్ర లేస్తున్నావా అని అడిగారు.
అర్థశాస్త్రం ఏదైతే ఉన్నదో దాన్ని తెలుసుకొని తద్వా దానికి అనుగుణంగా ప్రవర్తిస్తున్నావా? ఎప్పుడు లేవాలి అని చెప్తున్నారు. రాత్రి అపరభాగంలో మేల్కోవాలి. మేల్కొని అప్పుడు నువ్వు కర్తవ్యం గురించి ఆలోచించాలి. ఆలోచిస్తున్నావా? ఏమిటి అపరభాగం అంటే బ్రాహ్మీ ముహూర్తము. బ్రాహ్మీ ముహూర్తంలో నిద్ర లేచి ఆత్మహితం కోసం అప్పుడు ఆలోచన చెయ్యాలి. ఇక రాజకార్యాలు ఎవరు చేస్తున్నారు, ఎంతమంది చెయ్యాలి చెప్తున్నారు. ముఖ్యమైనటువంటి రాజకార్యం ఏదైతే ఉంటుందో అది నువ్వు ఒక్కడివే ఆలోచిస్తున్నావా? ఎందువల్లంటే నువ్వు ఒక్కడివే ఆలోచించడం కాదు, ఇద్దరి మధ్య ఏదైతే రహస్యం ఉందో ఆ రహస్యం ఇద్దరి మధ్యనే ఉండాలి, మూడో వ్యక్తి తెలియకూడదు. అందువల్ల ఎక్కువ మందితో నువ్వు ఆలోచించకూడదు, పరిమితమైనటువంటి సంఖ్యలో ఉన్నటువంటి వారితోటి ఆలోచించాలి. నీ ఆలోచన ఏదైతే ఉన్నదో ఆ ఆలోచన ఎవరితో అయితే నువ్వు చర్చించేవో నీ ఆలోచనలు, ఆ ఆలోచనలు మీ మధ్యనే ఉండాలి, శత్రురాజులకి చేరకూడదు. మరొక ముఖ్యమైన విషయం అడుగుతున్నారు వారు. నీకు హితులైనటువంటి మంత్రులు ఉంటారు, నువ్వు వాళ్ళతో మాట్లాడతావు, చర్చిస్తావు, ఆలోచన చేసావు, చేసి అనేకమైన కార్యాలు ఉంటాయి. అందులో ముఖ్యమైన కార్యం ఏంటంటే అల్ప ప్రయత్నంతో అధికమైనటువంటి విశేషమైనటువంటి ఫలాన్ని ఇచ్చేటువంటివి. అంటే ఆంగ్లంలో చెప్పాలంటే లో returns and higher returns and low investment and higher returns అంటాం. అంటే తక్కువ పనితో ఎక్కువ ఫలితం వస్తుంది. అటువంటి పనుల విషయంలో నువ్వు ఆలస్యం చేయకుండా వెంటనే ప్రారంభిస్తున్నావా లేదా? అటువంటి పనులకి ఆటంకం కలగకూడదు. ఇక శ్రమజీవులు ఉంటారు. ఎవరి శ్రమజీవులు? రైతులు, కర్షకులు ఇత్యాది శ్రమజీవులు ఎవరైతే ఉన్నారో కష్టపడి పంటలు పండిస్తారు. అటువంటి వారిని నువ్వు గమనిస్తున్నావు కదా, వారు నీకు అజ్ఞాతులుగా లేరు కదా. అంటే తెలియనటువంటి వాళ్ళు కాదు వారు. వాళ్ళ సంగతి నాకు తెలియదండి అనే పరిస్థితి ఉండకూడదు. వారి యొక్క పనులు ఏవైతే ఉన్నాయో వాటి పట్ల నువ్వు దృష్టి పెడుతున్నావు కదా. వారు రాజు పట్ల విశ్వాసపాత్రులే ఉండాలి. ఇక ఈ కృషి నిర్వహణ ఎవరు చేస్తున్నారు అంటే ఆప్తులైన వాళ్ళు, లోభం లేనటువంటి వాళ్ళు, వంశపారంపర్యంగా వంశక్రమంగా వారి తండ్రి గారు చేశారు, వారి తాతగారు చేశారండి అంటారు కదా, అటువంటి వారందరూ కూడా చేస్తున్నారా? అటువంటి వారి వారి ద్వారానే ఇటువంటి పనులు జరగాలి సుమా అని చెప్పారు.
ఇక శిక్షణ ముఖ్యమైనటువంటి యోధులు కానీ లేదు రాజకుమారులు కానీ ఎవరైతే ఉన్నారో వారికి శిక్షణ ఎవరు ఇవ్వాలి? ధర్మజ్ఞులైన వాళ్ళు ఇవ్వాలి. సర్వశాస్త్రాల్లోని ఉన్నటువంటి మర్మాన్ని తెలిసినటువంటి వారు ఇవ్వాలి. అటువంటి విద్వాంసులకి ఈ మీ రాజకుమారులు లేదు ప్రముఖమైనటువంటి యోధుల యొక్క శిక్షణ బాధ్యతను అప్పగించేవా అంటే ఇక్కడ కచ్చిత్ కారణికాధర్మే సర్వశాస్త్రేతు కోవిదాహ అన్నారు. కారణిక అంటే కారణము అంటే జ్ఞాపకం, అంటే తెలియజెప్పడం అన్నమాట. ఈ తెలియజెప్పడం అంటే వారికి ఈ విషయం తెలియజెప్పడమే బోధ. ఆ బోధ చేసేటువంటి వారు అన్నమాట. అంటే కృపాచార్యులు, ద్రోణుడు వీరందరూ కూడా చేసేది అటువంటి బోధనే చేశారు వారు. ఈ విషయంలో నువ్వు శ్రద్ధ పెడుతున్నావా అని అడిగారు. ఒక వెయ్యి మంది మూర్ఖులు ఒకవైపు ఉన్నారు, ఒక పండితుడు ఒకవైపు ఉంటాడు. నువ్వు ఎవరిని దగ్గరికి తీసుకోవాలి, ఎవరి మాట వినాలి, ఎవరితో మాట్లాడాలి, ఎవరితో చర్చించాలంటే వెయ్యి మంది వెయ్యి మంది మూర్ఖులతో మాట్లాడడం వల్ల ప్రయోజనం లేదు. ఒక్క పండితుడిని నువ్వు తీసుకో. ఎందువల్ల? కష్ట సమయంలో రాజుకి రాజ్యానికి శుభం కలిగించేటువంటి వాడు ఈ ఒక్క పండితుడు మాత్రమే. వెయ్యి మంది మూర్ఖుల వల్ల ప్రయోజనం లేదు. ఇక కోటలు కోటలు కానీ, ధనము ధాన్యము కానీ, అస్త్రము శస్త్రము కానీ, ఈ ఉదక స్థానాలు అంటే నీరు ఎక్కడైతే ఉంటుందో అవి కానీ, యంత్రాలు అంటే యంత్రాలు వాడకము ఆనాడే ఉన్న యంత్రశ్చ పరిపూర్ణ అనే తదా శిల్పి ధనుర్ధరయే అన్నారు. యంత్రాలు కానీ, శిల్పులు కానీ, ధనుర్ధారులైనటువంటి సైనికులు కానీ వీరందరూ కూడా ఎప్పుడూ ఏమీ లోటు లేకుండా ఉండాలి. వీరందరూ కూడా పరిపూర్ణంగా ఉండాలి, ఎటువంటి లోటు ఉండకూడదు. ఎటువంటి మంత్రి ఉండాలంటే ఒక్కడు మేధావి, సూర్యుడు, ఇంద్రియ నిగ్రహం ఉన్నటువంటి వాడు, విచక్షణా జ్ఞానం ఉన్నవాడు, అంటే ఏది మంచి ఏది చెడు, ఏది మంచి ఏది చెడు అనేటువంటి విచక్షణా జ్ఞానం ఉన్నటువంటి వాడు. అటువంటి మంత్రి ఒక్కడైనా చాలు ఉన్నట్లయితే రాజుకు కానీ ఈ రాజు యొక్క కుమారుడు కానీ వీరందరికీ కూడా మేలు చేకూరుస్తాడు, గొప్ప సంపదని కలిగిస్తాడు. ఇక గూఢచార వ్యవస్థ గురించి చెప్తున్నారు నారదుల వారు. ఒక్కొక్క ప్రదేశంలో తీర్థం అంటారు. తీర్థం తీర్థంలో ముగ్గురు ముగ్గురు చొప్పున గూఢచారులను పెట్టాలి. ఈ ముగ్గురులో ఎవడు గూఢచారో ఒకటి కూడా తెలియదు. వీడు గూఢచారిని వాడు తెలుసు తప్పిస్తే మిగిలిన ఇద్దరు గూఢచారులు ఎవరు అనేది వాడికి తెలియదు, తెలియకూడదు. అది మీరు అపాయింట్మెంట్ ఆర్డర్ ఇచ్చి అన్నీ చేసి ఇదిగో మీ టీంలో వీరున్నారని చెప్తే పోయింది ఇంక అక్కడ. రాములు వారు కూడా ఇదే విషయం చెప్పారు భరతుడికి. ఆ రకంగా శత్రుపక్షంలో పద్దెనిమిది మంది గూఢచారులు పెట్టాలి. తన పక్షంలో కూడా పదిహేను మందిని గూఢచారులు పెట్టాలి. ఇవాళ మన దేశంలో చూస్తే ఈ గూఢచార్య వ్యవస్థ యొక్క వైఫల్యం అడుగడుగునా కనిపిస్తోంది మనకు. ఈ తీర్థాలు ఏమిటండి? పద్దెనిమిది తీర్థాలు అంటే శత్రురాజు విషయంలో పద్దెనిమిది, స్వదేశంలో పదిహేను. ఏమిటి తీర్థాలు? మొదటిది మంత్రి, రెండు పురోహితుడు, మూడు యువరాజు, నాలుగు చమూపతి, ఐదు ద్వారపాలకుడు, ఆరు అంతర్వేశకుడు, తరువాత కారాగారాధిపతి, తర్వాత ద్రవ్య సంచయకర్త, తరువాత వినియోజకుడు, తరువాత ప్రదేష్ట, తరువాత నగరాధ్యక్షుడు, తరువాత కార్యనిర్మాణ నిర్మాణకర్త, ధర్మాధ్యక్షుడు, సభాధ్యక్షుడు, దండపాలకుడు, దుర్గపాలకుడు, రాష్ట్ర అంతపాలకుడు, అటవీ పాలకుడు. ఈ పద్దెనిమిది అన్నమాట. ఈ పద్దెనిమిది తీర్థాలు అంటారు వీటిని. ఈ పద్దెనిమిది మంది మీద ఈ తీర్థాలు పద్దెనిమిది, వీరి మీద గూఢచారులను వినియోగించాలి. అంటే ఒక్కొక్కరి మీద ముగ్గురు ముగ్గురు, అంటే మంత్రి మీద ముగ్గురు, పురోహితుడి మీద ముగ్గురు, అలా పెట్టాలి. వారిలో ఒకరికొకరు తెలియకూడదు. ఇది శత్రుపక్షంలో. ఇక తన రాజ్యంలో